ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ సమస్యలు కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం రాహు బాగునాడా శుక్రుడు బాగున్నాడా కేతు బాగున్నాడా ఇలా చూసుకుంటాం లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాల సర్ప దోషాలని కుజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రితలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం లెక్క ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందరు డౌటే లేదు కొన్ని మోసం ఎలాగా ప్రేమలో మరి ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలుపెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరనమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లొచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులేని ఆడవాళ్ళకు కూడా సిగ్గు లేదు పెళ్లి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారనమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలా మంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి వేసి ఫ్రెండ్స్ ఆడవాళ్ళకే అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేస్తున్నటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంత అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది వాడిని నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలదు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం అదే సిమ్ ఏం మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడి ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి కలవమన్నాం అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళని చెప్పడం ఫై ఫోనుల్లో టైం పాస్ చేసుకుంటూ టైం వే అవతల టైం వేస్ట్ మీ సోదరుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడద ఫోన్ చేస్తే చాలు సొల్లు కాచుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు లాగా చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషి వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి బొంగ అయితే ఏంటి ఎవరైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు గార్చుకుంటూ కబురులు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వెండవు అంటే ఒక ఎప్పుడు కూడా మంచోళ్ళు ఎప్పుడూ ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్లలో ఉంటారు ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళలో మగాళ్ళలోనూ ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా ఆ కామా తురణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బాయి ఏం లేదండి సరదాగా మాట్లాడుతున్నాం మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగ ఐడెంటిఫై చేయడం మరి జన్మ చక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురు చండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్ లో గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసు ఉంటాయన్నమాట కన్ఫ్యూషన్ కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడ బుక్ షాప్ వర్స్ అందరు కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ మరి ఇవన్నిటిలో గురు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుల్తో కలిసిన శుక్రుడి కేతులు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ ఆఫ్ నాట్ టు బి ఇన్ బట్ ఆర్ ఆన్ మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్క్ మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏముందా అని ఉత్సాహంగా వస్తున్నారు కదా కానీ బాగానే ఉంటాయి యూట్యూబ్ లో అందరూ చాలా బాగుంది బాగా సూపర్ డూపర్ అని చెప్తున్నారు కానీ స్త్రీ శాపాల గురించి స్త్రీ దోషాల గురించి ఎవరు చెప్పలేదు కదా మరి మరి అవన్నీ కూడా కర్ణుని కూడా అత పాతాళానికి తొక్కేసినాయి కదా శాపంలో భూదేవి శాపం శ్రీదేవి శ్రీదేవి శాపం అన్నీ కూడా శాపాలన్నీ ఒకసారి వచ్చినప్పుడు కర్ణుడే పడిపోయాడు మీరంతా ఇప్పుడు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది డబ్బులకు విషయంలో కొదవలేదు మరి అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఇతర ఆదాయ వనరులు రావడం జరుగుతుంది డిస్ప్రపోర్షనెట్ ఆఫ్ అసెట్స్ కేసుల నుంచి మీరు తప్పించుకున్న అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు అవనేయండి ఎవరైతే అవనేయండి కానీ ఈ స్త్రీ శాపం నుంచి స్త్రీ దోషం నుంచి మాత్రం తప్పించుకోవడం అసంభవం మరి సప్తమంలో షష్ఠ స్థితిగతుడైనటువంటి ఆ గురుగ్రహ ప్రభావం మరి సప్తమ స్థితిగతుడు అవడం వలన అలాగే శుక్రగ్రహ డిస్ప్లేస్మెంట్స్ అన్నీ కూడా అన్నీ చూడడం అబ్జర్వ్ చేయడం వల్ల మీకు ఏం జరుగుతుందండి అంటే ధనుష్ రాశి వాళ్ళకి మనకి కొన్ని ప్రాబ్లమ్స్ లో స్త్రీల వల్ల రావడానికి అవకాశాలు ఉన్నాయి కారణం స్త్రీ శాపం స్త్రీ దోషం మరి పూర్వ జన్మలే అవసరం లేదండి ఈ జన్మలోనే మీరు స్త్రీలకి చెప్పే మేము ప్రతి ఒక్కళ్ళు మేము చాలా మంచి వాళ్ళమండి మేము ఏ ఆడవాళ్ళ జోలికి వెళ్ళలేదని అని అన్ని కాకండ్ బుల్ స్టోరీస్ మాకు తెలుసు కానీ ఎవరు అయితే వెళ్ళారో ఎవరైనా వెళ్ళలేనటువంటి వాళ్ళ సంగతి వదిలేసేయండి ఎవరైతే కఠినంగా కర్కశంగా మోసాలు చేసినటువంటి ఆ స్త్రీ శాపాలన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు ఫలి ఇది ఈ ఫలించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి రెడీ ఫర్ ట్రబుల్స్ పోలీస్ కేసుల్లో ఇరుక్కోవడానికి జైలుకి వెళ్ళడానికి ఏదో రూపంలో ఆ అమ్మాయి డైరెక్ట్ పాపం పెట్టలేదు అవల కాబట్టి మరి ఈ రూపంలో రావడానికి ఉంటాయి కాబట్టి ఈ యొక్క ధనుసు రాసి వాళ్ళు ఎంతసేపు డబ్బునే చూస్తున్నారు గతంలో కొంతమంది ధనుసు రాసి వాళ్ళు అపార్ట్మెంట్లు రాసి ఇచ్చారు వీళ్ళప్ప సొమ్మని ఆడవాళ్ళకి చాలా మంది ప్రముఖ సినీ హీరోలు కూడా ఉన్నారనమాట ఏంటంటే ఆ బిల్డింగ్ రాసాడు ఈ బిల్డింగ్ రాసాడు అంటే తండ్రులు ఎందుకు సంపాదిస్తారా ఆ బిల్డింగ్ లో లవర్స్ రాసి ఇచ్చాడు కా పేదవాళ్ళు కనబడలేదు అనాథ పిల్లలు కనబడలేదు ఆ అంటే ఇవి మీ ఇష్టమేనమాట మీ ఇష్టం మీరు అనుభవించేయచ్చు చేసేయచ్చు శని గ్రహాలు వదలవు మిమ్మల్ని స్త్రీ వదులుతాయి అనుకుంటున్నారా మీరు కాబట్టి కొంత పరిహారాలు చేసుకోవడం కోసం రెమెడీ చెప్పాలి కదా మరి దానికోసం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ఉన్నాడు శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంప నల్ల నువ్వులు నల్లని ఇచ్చి పెద్ర మనకి మరి అధిక పారితోషికాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే చక్కగా మీరు ఏం చేయాలా దశమహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా కాస్త తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి శుభమస్తు